శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. Sai Leelalu కార్యక్రమానికి స్వాగతం అండి. అందరు ఎలా ఉన్నారు? బాబా దయ వల్ల, ఆశీర్వాదం వల్ల అందరూ ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రార్థిస్తున్నాను. Sai Leelalu ఛానల్ ద్వారా భక్తుల అనుభవాలు మరియు సాయి చేసిన దివ్యలీలలు మీ ముందుకి తీసుకురావడం జరుగుతుందండి. అలాగే డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో భక్తుల కోరికలు ఏదైనా జాబు, పిల్లలు, మ్యారేజెస్, ఆరోగ్యము ఇలా ఏదైనా మీ కోరికలు లేక సమస్యలు ఉంటే స్క్రీన్ మీద ఉన్న మెయిల్ ఐడికి కానీ లేక కమెంట్స్లో తెలుపగలరు. మీ కోరికలు నెరవేరాలని, మీ జీవితం ఆనందంగా సంతోషంగా ఉండాలని సంకల్పంతో సాయిబాబాను మన సాయిలీల ఛానల్ ద్వారా ప్రార్థించడం జరుగుతుంది. ఇక ఈరోజు సాయిలీల చదివే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇక ఈరోజు సాయిలీల ఒక సాయి భక్తురాలుదండి. తన పేరు బెంగళూరులో ఉంటారు. ఈ విధంగా మెయిల్ చేశారు. నేను మా హస్బెండ్ ఇద్దరు IT జాబులు చేస్తున్నాము. రెండు వేల పన్నెండులో అది మా ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్. మేము న్యూ హౌస్ కాకుండా సెకండ్ హ్యాండ్ ఫ్లాట్ తీసుకున్నాము. అప్పుడు శాలరీస్ కూడా చాలా తక్కువగా వచ్చేవి, ఇప్పుడులాగా ఉండేవి కావు. హౌస్ లోన్ పెట్టి ఇల్లు తీసుకున్నాము. రెంట్ వస్తే ఈఎంఐకి సరిపోయేలాగా ప్లాన్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. రిజిస్ట్రేషన్ అయ్యి వన్ మంత్ అయ్యింది. వన్ మంత్ అయినా కూడా ఎవ్వరూ రెంట్కి చేరలేదు. నాకు బాగా టెన్షన్గా ఉండేది, వన్ మంత్ అయినా రెంట్కి ఎవ్వరు రాలేదని. అలా ఆలోచిస్తూ ఒకరోజు ఒకరోజు బుధవారము బాబాను తలుచుకొని పడుకున్నాను. ఆ రోజు కల్లో బాబా కనిపించి టెంపుల్లో లెమన్ రైస్ ప్రసాదం పెట్టు అని నాకు చెప్పారు. వెంటనే నాకు మెలకువ వచ్చింది. నెక్స్ట్ డేనే నెక్స్ట్ డేనే Thursday next day lemon rice చేసుకుని బాబా టెంపుల్కి వెళ్ళి ప్రసాదం పంచిపెట్టి ఇంటికి వస్తూ ఉన్నాము. అంతే, ఇంకా ఇంటికి కూడా చేరలేదు. త్రీ మెంబర్స్ ఫోన్ చేసి ఇల్లు చూసాము, మాకు బాగా నచ్చిందని మేము తీసుకుంటామని చెప్పారు. ఒకరైతే మా ఇంటి దగ్గరే మా కోసం వెయిట్ చేసి మేము వచ్చే వరకు ఉండి అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళారు. ఇప్పటికీ గుర్తు ఉంది కల్లో బాబా కనపడము. మళ్ళీ ఇప్పటి వరకు ఎప్పుడూ బాబా కనపడలేదు. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ఆ ఫ్లాట్ ఎప్పుడూ వేకెన్సీ లేదు. ఇది అంతా బాబా వారి అద్భుత లీల. వన్ మంత్ అయినా ఇల్లు ఖాళీగా ఉండి ఎవ్వరూ రెంట్కి రాకుండా ఉండడము, బాబా కల్లో కనపడి ప్రసాదం పంచమని నాకు చెప్పడము, ప్రసాదం పంచంగానే వెంటనే ఇల్లు ఇల్లు మాకు నచ్చిందని మాకు ఇంటికి అడ్వాన్స్ ఇవ్వడము, ఇదంతా నిజంగా బాబా వారి అద్భుత లీలా మహిమయే. ఓం శ్రీ సాయిరామ్ అని రాశారండి. ఇలా మీరు కూడా మీ సాయి లీలను షేర్ చేయాలనుకున్నా లేక ప్రేయర్స్ క్లబ్లో మీ కోరికలు బాబాకు విన్నవించుకోవాలనుకున్నా ప్లీజ్ స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో మీరు తెలుపగలరు. ఇక ఈరోజు ప్రేయర్స్ క్లబ్లో ఒక సాయి భక్తురాలు బెంగళూరు నుంచి తన బాధను బాబాకు ఇలా విన్నవించుకున్నారు.
బాబా, నేను మా హస్బెండ్తో సపరేట్ అయ్యి మా పాపతో ఉంటున్నాను. నేను నా అనుకున్న వాళ్ళని ఎంతో ప్రేమగా చూశాను. నా తోడబుట్టిన వాళ్ళందరికీ నేనే అమ్మనయ్యి నాన్ననయ్యి ఎంతో ప్రేమగా చూసుకున్నాను. వాళ్ళు కష్టాలన్నీ నావిగా అనుకున్నాను. వాళ్లకు మ్యారేజెస్ చేశాను. లైఫ్లో ఇప్పుడు వాళ్ళు బాగా సెటిల్ అయ్యారు. ఇప్పుడు తమ ఆనందాన్ని సంతోషాన్ని అందరితో షేర్ చేసుకుంటారు. కానీ నేను ఒకదాన్ని ఉన్నానని వాళ్ళకు గుర్తుకు రావడం లేదు. ఒకప్పుడు వాళ్ళకు అన్నీ నేనే, కానీ ఇప్పుడు ఏమీ కానిదాన్ని. నాకు నా బిడ్డకి ఎవరున్నా లేకపోయినా నువ్వు ఉన్నావని నమ్మకం బాబా. ఇక నువ్వే మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళాలి అని రాశారండి. పాపం తను ఎంతలో ఎంతో బాధలో ఉన్నారు. మనందరము మన సాయి లీల ఛానల్ ద్వారా బాబాను ఈ విధంగా వేడుకున్నాము. బాబా, తనకు నువ్వే ధైర్యం ఇవ్వాలి. ఎల్లప్పుడూ తోడు నీడగా ఉండి ప్రతి సిచ్యువేషన్లో కొండంత అండగా ఉంటూ తనకు ఓదార్పుగా ఉండాలని ప్రార్థిద్దాము. ఓం శ్రీ సాయిరామ్. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఇలాంటి లీలలు కానీ అనుభవాలు ఉంటే కమెంట్స్లో మీరు తెలుపగలరు. ఇది ఈరోజు సాయి లీలండి. మళ్ళీ ఇంకొక సాయి లీలతో మళ్ళీ కలుద్దాము. ఓం శ్రీ.